హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో అరటి దూటతో కూరని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ అరటి దూటతో కూరని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను లేతగా ఉన్న అరటి దూటనైతే తీసుకున్నాను. కాస్త ముదురుగా ఉంటాయండి. దానిపైనుంచి పొరలు పొరలుగా మనము తీసినట్లయితే ఈ విధంగా లేతగా ఉన్న అరటి దూట అయితే ఉంటుంది. దీన్ని ఇలా చక్రాలుగా కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్న ప్రతి ఒక్క చక్రానికి ఈ విధంగా నారలాగా వస్తుందండి. ఇక్కడ మీకు క్లీన్గా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా వచ్చేస్తుంది. దీన్నంతా రిమూవ్ చేసేసేయాలి. ఇలా వేలు పెట్టి చక్కగా ఈ నారనంతా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని ప్రతి ఒక్క స్లైస్కి ఇలా నార అనేది వస్తుంది. దాన్ని తీసేసుకుంటూ వీటిల్ని మనం నీళ్ళల్లోకి వేసుకోవాలి. నీళ్ళల్లో కాస్త మజ్జిగ బొట్టును వేసుకొని అదేవిధంగా కొంచెం సాల్ట్ని వేసుకొని ఈ చక్రాలు వేసినట్లయితే నల్లబడకుండా ఉంటాయన్నమాట. సో ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకోండి. ప్రతి ఒక్క దాంట్లో నారని తీసేసి ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి. ఎక్కువగా నారగా అట్లే కట్ చేసి వేసామంటే తినేటప్పుడు ఇబ్బందిగా ఉంటుందండి, గొంతుకు చుట్టుకునే ప్రమాదం ఉంటుంది. కాబట్టి నారని మాత్రం తీసేసుకోవాలి. ఓకేనా? ఇలా అన్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసేసి వీటిని అన్నిటిని నీళ్ళల్లోకి వేసేసుకోవాలి. ఇలా అన్నీ నీళ్ళల్లోకి కట్ చేసి వేసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం కూరని ప్రిపేర్ చేసుకుందాం. మీరు ఈ నీళ్ళల్లో కాస్త ఉప్పును వేసుకొని అయినా కట్ చేసి వేసుకోవచ్చు, లేదా మజ్జిగనైనా వేసుకొని మజ్జిగలో అయినా వీటిల్ని ముక్కల్ని వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. కూరకి ఎంతైతే సరిపోతుందో అంత ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, ఆవాలు, జీలకర్రను వేసుకోవాలి. అన్నీ 1 1 స్పూన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకును వేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకుని కడిగి శుభ్రంగా కరివేపాకుని ఇందులోకి వేసుకోండి. కరివేపాకును వేసుకొని ఒక్కసారి పోపుని చక్కగా వేయించుకోండి. పోపు మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అరటి దూట ముక్కలని ఇందులోకి వేసుకోవాలి. పోపు చక్కగా వేగాలండి. పోపు చక్కగా వేగిన తర్వాతనే ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, లైట్ గోల్డెన్ కలర్కి వచ్చాయి కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అరటి దూట ముక్కలని ఇందులోకి వేసేసుకోవాలి. నీళ్ళల్లో నుంచి తీసేసి నీళ్లు పిండేసి ఈ ముక్కలని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా పోపులోకి కలిసేటట్టుగా మిక్స్ చేయండి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నీరు అనేది ఈ విధంగా వస్తూ ఉంటుంది. ఈ నీరుకే ఈ ముక్కలు అనేవి చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపును వేసుకొని తర్వాత రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని ఇలా చక్కగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఉడకనివ్వండి.
ముక్క అనేది చక్కగా ఉడికిపోతాయన్నమాట. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఇదిగోండి, ఇంకా కాస్త నీళ్ళనే ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ నీళ్లు మొత్తం ఇంకిపోవడానికి ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకొని 2-3 నిమిషాల పాటు బాగా కలిపినట్లయితే చక్కగా నీళ్ళు అనేది ఇంకిపోయి కూర అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మీరు కారంని వేసుకోండి. ఇక్కడైతే నేను ఎండు కారంని వేస్తున్నానండి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోండి, లేదా ఎండుమిరపకాయలను వేయించి పౌడర్గా చేసుకొనైనా వేసుకోవచ్చు. ఇలా ఎండుకారం వేసుకొని ఒకసారి కూరలోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసేయండి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసి 2-3 నిమిషాల పాటు కలిపినట్లయితే ఇందులో మిగిలిన నీళ్లు కూడా ప్యాన్ అబ్జర్వ్ చేసుకొని మనకి కూర అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఒక 2-3 నిమిషాల పాటు కారం కూడా ఈ ముక్కలకు పట్టేటట్టుగా మిక్స్ చేసేసేయండి. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కూరలో 2 స్పూన్ల వరకు చింతపండు పేస్ట్ని అయితే ఇందులోకి వేస్తున్నానండి. చింతపండు పేస్ట్ వేయడం వల్ల కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 2 స్పూన్స్ వరకు వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసేసేయండి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకొని కూర మనకి పొడి పొడిలాడుతూ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇది కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసేయాలి. కంప్లీట్గా గోరువెచ్చగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆవ పొడిని వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోకండి, ఆవఘాటు ఎక్కువగా ఉండి వేడి చేస్తుంది కాబట్టి ఒక్క స్పూన్ వేసుకుంటే ఆవపొడి సరిపోతుంది. ఇలా ఆవపొడి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాం అనుకోండి, కూర అనేది రెడీ అయిపోతుంది. ఇది ఊరే కొద్దీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు కూర రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఇది వారానికి 2 సార్లు అయినా తీసుకోండి. చాలా ఉపయోగాలు అనేది ఉంటాయి. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Take care.